హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరి కోసము నేను సొరకాయ హల్వా చూపిస్తున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు అలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎలా చెప్తున్నానో అలా కరెక్ట్గా మెజర్మెంట్తో చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా చేసే కంటే ముందే సొరకాయని మనము మంచి లేత సొరకాయ ఉంటే మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. మొత్తం పొట్టంతా తీసేసి తురిమి పెట్టుకోవాలన్నమాట. సన్న సన్నగా తురిమి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులో తురిమి పెట్టిన తర్వాత అది పక్కకు పెట్టేసేసుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయిలోకి గీ తీసుకోవాలన్నమాట. మొత్తం గీతోటే చేస్తే మనకి ఏంటంటే ఫ్లేవర్ తగులుకుంటూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ గీలో మనము డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేయాలన్నమాట. నేనైతే ఇక్కడ కాజు ఇంకా కిస్మిస్, ఫస్ట్ కాజు వేస్తే కాజు ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ 1 మినిట్లో 1 సెకండ్లోనే ఫ్రై అయిపోతుంది అనమాట. మళ్ళీ ఎక్కువసేపు ఉంచితే మాడిపోతాయి అనమాట. జస్ట్ ఫ్రై చేసేసి తీసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ అదే కడాయిలోకి ఇప్పుడు మనం అది సొరకాయ అంతా తురిమింది ఉంటుంది కదా, దాన్ని తీసి వేసేసుకొని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. అప్పుడు దానిలో ఉన్న వాటర్ మొత్తం మనకి బయటికి వచ్చేసి మంచిగా ఫ్రై అవుతుంది అనమాట. హై ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోండి, తొందరగా అయిపోతుంది కూడా ఈజీగా. అసలు చాలా తొందరగా అయిపోతుంది. తురమడమే ఒక ప్రాసెస్ కానీ మిగతాదంతా చాలా తొందరగానే అయిపోతుంది అనమాట. మూత పెట్టకండి, మూత పెడితే మళ్ళీ మాడిపోతుంది అనమాట. అందుకే మొత్తం ఇట్లా వాటర్ అంతా ఇంకా ఇట్లా బయటికి వచ్చిన తర్వాత నెక్స్ట్ మనం ఇక్కడ కాగబెట్టిన పాలు అనమాట కొన్ని వేసుకోండి. కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, కొన్ని వేసుకోండి. ఎందుకు అని అంటే అది ఉడకడానికి అనమాట. పాలల్లో ఉడికితే అది ఇంకా కొంచెం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మొత్తం అన్నిట్లలో కలిసేటట్లు మంచిగా ఉండలు ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా ఈ పాలల్లోనే మంచిగా ఒక 10 మినిట్స్ అట్లా బాగా కుక్ అవ్వాలన్నమాట. ఆల్రెడీ మనం తురుముకొనే ఉన్నాము, తొందరగానే కుక్ అవుతుంది. కానీ ఈ పాలల్లో వేయడం వల్ల కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ మనకు టేస్ట్కి తగ్గట్టు ఇట్లా ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత నెక్స్ట్ మనకు టేస్ట్కి తగ్గట్లు షుగర్ వేసుకోవాలన్నమాట. షుగర్ కూడా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఒకవేళ మీకు ఇష్టం ఉంటే పాల కంటే ముందు కూడా షుగర్ వేసుకోవచ్చు, షుగర్ లేదంటే పాల తర్వాత కూడా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్న టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మంచిగా మిక్స్ చేయాలన్నమాట. ఇంకా కొద్దిసేపు అలానే స్టవ్ పైన వదిలేసేయండి, దగ్గరకు అవుతుంది అనమాట. నెక్స్ట్ నేను ఇందులోనే కోవా వేస్తున్నాను అనమాట. కోవా వేయడం వల్ల చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. నా దగ్గర కోవా ఉంది కాబట్టి నేను కోవా వేసుకుంటున్నాను. మీ దగ్గర కోవా లేకపోతే మీరు మిల్క్ మేడ్ అన్నా అలా వేసుకోండి. నా దగ్గర కలర్ లేదు, ఇక్కడ మీరు కలర్ యాడ్ చేస్తే గ్రీన్ కలర్లో వస్తుంది.
కోవా వేసేసి జస్ట్ మిక్స్ చేసేసి ఇంకా మనం ఇందాక ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేస్తే అది ఇంతే, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కోవా ప్లేస్లో మీరు మిల్క్ మేడ్ వేసుకోండి. కోవా వేసుకుంటేనే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you. Please subscribe to my channel.